ఆ రెండో వాడిని దెబ్బతీయాలంటే వాడు ఇట్టంటోడు వాడు అట్టంటోడు అని రెండో వాడు చెప్తాడు.
హ్మ్.
ఇది కామన్గా ఆ ఉద్యోగుల్లో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకు ఒక వెసులుబాటు ఇచ్చారు.
అవును.
ఎలాగా? ఈ పేపర్లో పేపర్లో ఓ రిపోర్టర్ని పట్టుకుని ఆరాడు వైసీపీ హయాంలో సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్ళి తిరిగేవాడు సార్, ఆ డాష్ డాష్ గడికి వచ్చేసి ఇప్పుడు ఈ పదవి ఇచ్చారు సార్, మేమేమో సన్నాసుల్లాగా ఎప్పటి నుంచినో బాబు గారిని నమ్ముకుని ఉన్నాం అని ఓ ముక్క అంటాడు.
హ్మ్.
అనగానే ఈ ఇప్పుడు ఇదివరకు కమ్యూనిస్టు పత్రికలకు సంబంధించినటువంటి కార్యకర్తలే జర్నలిస్టులుగా పనిచేసేవాళ్ళు కదా, అప్పుడు వాళ్ళు కమ్యూనిస్టులు ఏదన్నా అంటే కనుక ఆగ్రహంతో రగిలిపోయేవాళ్ళు, కడుపు మంటతో ఆ రా వార్త రాసేవాళ్ళు స్ట్రాంగ్గా.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు వీళ్ళు పార్టీ కార్యకర్తలే జర్నలిస్టులు అయిపోయారు కాబట్టి వీళ్ళు వెంటనే ఇది తీసుకొచ్చి హైలైట్ చేసేస్తారు.
హ్మ్. అది. హ్మ్.
రాత్రి పగలు శ్రమించి కష్టపడి వాళ్ళ చంద్రబాబు అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావడానికి ప్రాణాలు తెగించి త్యజించి కష్టపడ్డటువంటి కార్యకర్తలందరూ బాధపడిపోతున్నారు, మనోవేదన చెందుతున్నారు. ఆ రోజున వైసీపీ తంట కాగినటువంటి అధికారి కిందలు ఎక్కించారంట అని ఎవడు అప్పుడు ఉన్నటువంటి అధికారి సజ్జల దగ్గరికి వెళ్ళాడు, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళాలా?
హ్మ్.
సజ్జల దగ్గరకు లేకపోతే ఇంకొక వైసీపీ ఎంపీ దగ్గరకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళకుండా తెలుగుదేశం దగ్గరికి వెళ్తాడా అప్పుడున్నోడు?
అంతే. హ్మ్. అదే మంత్రి దగ్గరికో. హ్మ్. హ్మ్. ఎవరు అధికారంలో ఉంటే ఆళ్ళ దగ్గరికెళ్తారు.
మరి అది ప్రభుత్వం అధికారం, అది అధికారంలో లేనప్పుడు ఆడ దగ్గరికి వెళ్ళాడంటే ఒక అర్థం ఉంది, వాళ్ళు వాళ్ళు ఒకటనేది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అధికారంలో ఉన్నప్పుడు అధికారి అధికారి దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
ఇవాళ ఉన్నారు, ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ ఉన్న అధికారులు అందరూ తెలుగుదేశం.